హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మేము కూడా చాలా చాలా బాగున్నానండి. మా ఇంటి ముందు చక్కని గార్డెన్ ఉంది, అంటే ఓపెన్ ప్లేస్ చాలా ఉందన్నమాట. చక్కని వెన్నెల, మంచి చల్లగాలి, బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఎంజాయ్ చేద్దామని చెప్పి మా ఇంటి ముందు ఇదిగో రెండు కుర్చీలు వేసుకొని నేను కర్ణిక కూర్చొని ఉన్నాము. చాలా బాగుంది. ఎలా కర్ణిక, నీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం?
చాలా చాలా బాగుంది నిజంగా. చక్కగా చక్కని
అంటే బయట శబ్దాలు ఏమీ లేదు, అంటే బండ్లు కానీ మనుషులు కానీ వెహికల్స్, మేము లోపల ఎవరున్నామో అదే అన్నమాట.
ఏ శబ్దాలు లేదు, నిశ్శబ్దంలో
అసలు చూసారా, ఒక్క సౌండ్ కూడా వినిపించట్లేదు.
వినిపించింది.
ఎలా అనిపించింది మా ఇల్లు? ఎలా అనిపిస్తోంది నీకు? మా ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నావా లేదా? మా ఆతిథ్యం నచ్చిందా లేదా? మేము ఏమైనా కొరవలు చేస్తున్నావా లేదా చెప్పు.
ఏమీ కొరత లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. చక్కగా ఎండ, వెలుతురు.
ఎండ.
ఆహా, పగటి పూట ఎండను చూడటం, రాత్రిపూట వెన్నెల చూడటం. చాలా రోజులు అపార్ట్మెంట్లో ఇవన్నీ ఉండట్లేదండి. చాలా బాగుంది ప్రకృతిలో కూర్చోవటం, ఆ వెన్నెల ఆస్వాదించటం నిజంగా నిశ్శబ్దం.
మీకు మాకు ఎలా ఉందో మా ఏరియా ఒకసారి చూపిస్తాను.
ఆ,
అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం ఎంతమందికి దొరుకుతుంది ఈ రోజుల్లో.
ఉందంటే
అందుకే దొరికినప్పుడే ఎంజాయ్ చేసేస్తున్నాం బాబు.
ఎంజాయ్ చేయాలి <laughs> నిజం.
చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో మాకు అసలుకి చల్ల గాలి. చూడండి, మేము చక్కగా కుర్చీలు వేసుకొని బయట కూర్చొని,
చూసారా గాలికి చూడండి, రెప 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 అంటా ఎగురుతుంది. మంచి గాలి.
అసలే గాలి అసలు ఎంత కొడుతోందంటే, మా మొక్కలు వెన్నెల్లో మా మొక్కలు. బయట లైట్ కూడా తీసేసాము, ఈ వెన్నెలను మాత్రమే ఎంజాయ్ చేయాలని బయట లైట్లు కూడా తీసేసి మరి చూసారా ఎంత ప్రశాంతమైంది. చెట్లు మొక్కలు అన్నమాట. అలా వాక్ వెళ్దామా?
ఆ, వెళ్దాం పదండి.
అప్పుడు చెప్పు నీకు ఎలా అనిపిస్తోంది ఇక్కడ వచ్చావు కదా మా ఇంటికి, పక్కన కనిపించు స్క్రీన్లో. చెప్పు.
ఉమ్. ఇలా వాక్ చేస్తూ వెన్నెల్లో నడుస్తూ ఉంటే చాలా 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 హ్యాపీగా ఉంది. ఏదో టూర్కి వచ్చినట్టు ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. మేము నిజంగా అసలుకి ఇలాంటివి అండి నిజంగా క్వార్టర్స్లోనో లేకపోతే క్యాంపస్ల్లో మాత్రమే దొరుకుతూ ఉంటుంది ఇలాంటి వాతావరణం ఉన్న ఇల్లులు.
ఉమ్. దొరుకు ఉమ్.
సో చాలా బాగుంటుంది అనమాట ప్రశాంతంగా. అంటే మేము తప్పిస్తే ఇంకెవరు ఉండరు ఇక్కడ. అంటే లోపల ఉండే క్వార్టర్స్లో వాళ్ళు తప్పిస్తే ఎవ్వరు ఉండరు అనమాట.
ఉమ్. ఎవరు?
ఉన్నన్ని రోజులు ఈ చక్కని వాతావరణాన్ని మాతో పాటు ఇదిగో వచ్చిన వాళ్ళ అతిథి అతిథులకు కూడా అందిస్తూ మా ఇంటికి వస్తే మెయిన్గా మేము ఇచ్చేది ఈ ఆహ్లాదాన్ని అనమాట.
ఆ! ఆ! ఆ!
ఈ ఈ వాతావరణం, ఈ ప్రశాంతమైంది, అసలు ఎక్కడ దొరకంది.
హ్మ్.
దీనికోసం ఎక్కడికెక్కడికో టూర్లకి వెళ్తూ ఇది చేస్తూ ఉంటాము.
ఆ!
బట్ మేము మాత్రం ఇలాగా చక్కగా ఎంజాయ్ చేస్తాం అనమాట.
చేస్తాం. ఎంజాయ్ చేస్తాం.
ఇంతకన్నా ఎక్కువ దూరం వెళ్ళలేము, ఎందుకంటే ఇక్కడ పాములు తిరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు, పాములు ఉంటాయంట. ఇప్పుడు పాము వచ్చిందనుకో ఏం చేస్తావు?
హ్మ్. ఏం చేస్తామండి?
పెద్దగా వీలైతే గంతులు వేస్తావు, లేదంటే దాన్ని వేయిస్తావా గంతులు?
వీలైతే గంతులేస్తాం. ఆ! ఆగిపోతాం. రెండే దారులు. అలా స్టన్ అయిపోవాలి. లేదంటే పరిగెట్టుకుని లేక పా పా అని అరవలేం కదా!
సరే, మైలిన
అరిచినా కూడా ఎవరు రారండి ఇక్కడికి.
మైలి నచ్చిందా?
ఆ! సూపర్.
నిజంగా భలే ఉంటుందండి ఇక్కడ. మేమైతే చాలా నిజంగా అంటే అస్సాం నుంచి వచ్చేటప్పుడు అంటే సమ్మర్లో కూడా భలే అదిరిపోద్ది, అది వేరే విషయం అనుకోండి.
హ్మ్.
బట్ ఈ క్లైమేట్లో ఈ ఈ నెలల్లో బాగుందన్నమాట. అస్సాం నుంచి వచ్చేటప్పుడు చాలా భయపడ్డా, అబ్బా మంచి వాతావరణం నుంచి వేడివేడి ఊరికి వస్తున్నామే అనేసి.
హ్మ్.
కానీ సమ్మర్లో మాత్రం బాగా వేడి బాగా దంచింది. కానీ ఈ డిసెంబర్లో ఇంత బాగుంటుందని ఊహించలేదన్నమాట. చాలా ఇలా
హ్మ్. రానా?
అదనమాట. ఈవిడికి భోజనం పెట్టే అంటే భోజనం తప్పిద్దామని ఈ గాలిని భుజింపజేస్తున్నాను.
ఆ!
ఈరోజు నీకు భోజనం లేదనమాట.
నిజంగా. ఆ!
ఇంత ఆనందాన్ని ఆహ్లాదాన్ని బాగుందండి.
బా
ఊరికే సరదాగా బయట కూర్చున్నాం కదా, ఊరికే ఇలా కాసేపు మాట్లాడదామని చేసి ఇది చిన్న ఒక కవిత చెప్పు.
చల్లగాలిని ఆస్వాదిస్తున్నా.
నీకు కవితలు వచ్చు కదా, ఒక కవిత చెప్పు.
అమ్మో! కవిత్వం అంటే ఇప్పుడు ఇప్పుడు రావట్లేదు.
నీ ఎంకమ్మ అడిగినప్పుడు చెప్పాలి అంతేగాని. మర్చిపోయినా. సరే, ఈవిడ గోరింటాకు మీద ఒక కవిత రాశారండి.
హ్మ్. హ్మ్.
నిజంగా ఆ గోరింటాకుని మనము యూజ్ చేస్తాం కానీ ఎవరు ఇలాగా ఈ ఈ ఇంత లోతుగా ఆలోచించుండరు. గుర్తుందా?
ఆ!
చెప్పు.
సరే. పూతరేకుల్లాంటి లేత చేతులపై నిలిచిపోవాలి ఎరుపు లతవై. అందాల నీ ఎరుపు కళకై కోరుకుంటారు మరల మరలా నీ శోభకై. నీవు చెరిగిపోతుంటే కనబరుస్తారు నిరాశ. మరలా నీ చెంతకు రావాలని కలిగేను మదిలోన ఆశ. చూస్తారా ఎన్నడైనా నీ ఆలనా పాలనా? మరలా నీ చెంతకు చేరేది తుంచడానికేనా? అయినా నీ బాధ నీవే భరిస్తావు. మాకిస్తావు ఎంతో ఆనందాన్ని నీవు.
పుట్టిన దినమైన పెళ్లి వేడుకైనా మొదటి సందడి నీదే ప్రతి ఇంట. రైతుకి ముద్దు పొలాల పంట, ముత్తైదువికి ముద్దు నీ పగడాలు పంట, అందుకే నీకివే ధన్యవాదాలు గోరింట.
కానీ ఈ ఈ ఈ లైన్లో ఎవరైనా ఆలోచించుంటారా? ఆలోచించుండం కదా. తిని బాగా కవితలు రాస్తూ ఉంటారన్నమాట, అందుకే ఉపయోగించేసాం.
<chuckles>
<laughs> బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
ఇంకేంటి, డిన్నర్ కావాలంటావా?
వద్దండి. వద్దు. డిన్నరొద్దు.
మాట మీద నిలబడాలి.
ఆ!
ఇంటికి వచ్చిన అతిథులు మీరు ఏ మాట చెప్తే మేము అదే వింటాం అన్నమాట.
అదే. ఓకే. ఓకే.
సరదాగా ఉంటుందండి, హాయిగా ఉంది, చల్లగా ఉంది, ఎంజాయ్ చేస్తున్నాం బయట. సో నా అఫ్రెష్ కూడా తెచ్చుకున్నాను.
హ్మ్.
అది బయట చల్లగాలిలో
చల్ల గాలిలో.
గోరువెచ్చని అఫ్రెష్ అనమాట. ఎందుకంటే ఇందాకే కొంచెం కారం బూంది తిన్నా, ఇది కానీ మా డైట్ మేడం చూసింది అనుకో ఒక్కటేస్తారు, ఏం మేడం మీరు ఈ విధంగా అని. దాన్ని ఆ తిన్న క్యాలరీస్ కరిగించడానికి ఆ ఫ్రెష్ అనమాట. ఇలా చేసుకుంటూ పోతే ఈ మధ్య తెగ అవి కనిపించింది అన్నీ తినేసి డై డైట్ మెయింటైన్ అవుతుంది కానీ తగ్గడంలే. ఇంకా రేపు నుంచి అయినా అని రే ఎవ్రీడే అనుకుంటున్నాను, రేపటి నుంచి రేపటి నుంచి గట్టిగా అనేసి. సో మ్యామ్ రేపటి నుంచి గట్టిగా డైట్ చేస్తాను, ఈ రోజుకి క్షమించేసేయండి.
చెయ్యండి.
ఓకే అండి, ఇది సరదాగా తీసిన మా మా ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాను అనమాట.
ఆ!
ఎంత బాగుందో అసలుకి, మీకు మొత్తం కవర్ చేయలేకపోతున్నాను కానీ చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఉంటాను, మీ లక్ష్మీరావు.
So so.
పడుకో పడుకో పడుకో.